హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన శనగల్ని ఈవినింగ్ స్నాక్స్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే వీటిని తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి తెలిసిన విషయమే, శనగల్లో రెండు రకాలు ఉంటాయి, తెల్లవి అలాగే నల్లవి. తెల్ల శనగల కంటే కూడా నల్ల శనగలు అధిక పోషక విలువలు కలిగి ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ప్రోటీన్, ఐరన్, అలాగే ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల డైజెషన్కి మంచిగా హెల్ప్ అవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ శనగలు తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంకా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకాన్ని తగ్గించడంలో ఎంతో మేలు చేస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ శనగల్ని ఇంకా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా శనగల్ని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత శుభ్రంగా కడిగి ఇప్పుడు ఈ శనగల్ని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు శనగలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా శనగలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకనే ఇలాగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, కొంచెం యాడ్ చేసుకుంటే శనగలు తినేటప్పుడు మనకి రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ సాల్ట్ ఈ వాటర్లో చక్కగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పూర్తిగా దిగిన తర్వాత మూత తీసుకొని శనగలు ఉడికేలేదో చెక్ చేసుకోవాలి. శనగలు ఇలా ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడికినా కూడా బాగోవు. ఇవి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోని 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు డైట్ కంట్రోల్ చేసే వాళ్ళైతే, అంటే వెయిట్ రిడ్యూస్ అవ్వాలనుకునే వాళ్ళైతే 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త దూరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చిని వేసుకోవట్లేదండి, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మంచిగా వేగి అలాగే పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఇంగువ పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2 చిటికెళ్ళ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఇంగువకు బదులుగా వెల్లుల్లిని దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఉడికించి వాటర్ని డ్రైన్ చేసి పెట్టుకున్న శనగల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో శనగల్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా చక్కగా కలుపుకోవాలి.
శనగల్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనం పోపులో వేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఇంగువ పొడి, పసుపు, ఉప్పు అన్నీ కూడా ఈ శనగలకి చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. ఇలా వేయించేటప్పుడే శనగలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. మాడిపోకుండా చక్కగా అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత శనగలు మంచి ఫ్లేవర్ వస్తాయన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా హెల్దీ అండి. ఇలా తయారు చేసుకున్న ఈ శనగల్లో మనం ఇంకొంచెం హెల్తీగా తయారు చేసుకోవడానికని క్యారెట్ తురుమును యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలామంది కొబ్బరి తురుమును యాడ్ చేసి చేసుకుంటారు. ఇక్కడ నేనైతే క్యారెట్ తురుమును యాడ్ చేసుకుంటున్నాను. ఈ క్యారెట్ తురుము కూడా చక్కగా ఈ శనగల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. క్యారెట్ని తురుముకొని వేసుకున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. వెయిట్ రెడ్యూస్ అవ్వాలనుకునే వాళ్ళు డైలీ ఒక కప్పు వరకు ఈ శనగలను తీసుకున్నారంటే హై ఫైబర్ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ తొందరగా కరుగుతుందన్నమాట. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈ శనగలు తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ శనగల్లో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అలాగే ఫోలేట్ అధికంగా ఉండడం వల్ల ఎదిగే పిల్లలకి వీటిని ఇవ్వటం వల్ల మంచి పోషకాలు అందుతాయి. అలాగే ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచివి. ఈ శనగల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ పూట తీసుకునేటప్పుడు కొంచెం అర్లీగా తీసుకోండి, తొందరగా డైజెషన్ అవుతుంది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ శనగల్ని రెగ్యులర్గా డైట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే నేను తయారు చేసిన ఈ శనగల రెసిపీ మీకు ఎలా అనిపించిందని నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.